హలో! హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను eggroll చేస్తున్నాను. మార్నింగ్ చపాతీ పిండి ఉండింటే Evening snacks కోసం అని చేస్తున్నాను అనమాట. ఇలాగ చపాతీని రుద్దేసుకొని కాల్ చేసుకోవాలన్నమాట. ఎగ్లో ఏమి వేయకండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి ఇలా ఆమ్లెట్ లాగా వేసేసుకొని ఆయిల్ వేసేసుకొని టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే చేసుకున్నాం కదా చపాతీని, ఇలా పెట్టేసి ఒకసారి ప్రెస్ చేసుకొని ఇలాగ తిప్పుకుంటే ఆమ్లెట్ దానికి కొంచెం అతుక్కుంటుంది అనమాట. ఇప్పుడు పక్కకు తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని కొన్ని ఆనియన్స్ వేసి జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ వేసి అలాగే లైట్గా కారం వేస్తున్నాను. కొంచెము టమాటో కెచప్ ఉంటుంది కదా, టమాటో కెచప్ని కూడా వేసేసుకొని జీలకర్ర పొడిని యాడ్ చేసేసుకొని రోల్ చేసేసుకోవడమే. డైరెక్ట్గా ఇలాగే తినేసేయచ్చు, కాకపోతే నేను పిల్లలకి చేస్తున్నాను కదా, వాళ్ళకి తినడానికి ఈజీగా ఉంటుందని ఇలా కట్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అంతే ఈ వీడియో. బాయ్.